చైనాలో పెళ్లిళ్లు చేసుకుని యువతను ఉద్యోగాల్లో నుంచి తొలగిస్తామంటూ ఓ సంస్థ చేసిన ప్రకటన ఇప్పుడు సంచలనంగా మారింది. తమ కంపెనీలో పనిచేస్తున్న ఇరవై ఎనిమిది నుంచి యాభై ఎనిమిదేళ్లలోపు పెళ్లి కాని యువకులు, పెళ్ళై విడాకులు తీసుకున్న వాళ్ళు సెప్టెంబర్ లోపు పెళ్లి చేసుకోవాలని హుకుం జారీ చేసింది. పెళ్లి చేసుకోకపోవడానికి రీజన్ చెప్పాలని జూన్ వరకు టైం ఇచ్చింది. దీంతో ఈ నోటీసులు వైరల్ కావడంతో ఆ సంస్థ వెనక్కి తగ్గాల్సి వచ్చింది.
చైనాలో ప్రతి ఏటా జననాల రేటు పడిపోతుంది. అక్కడి యువత పెళ్లిళ్లు చేసుకునేందుకు ముందుకు రావడం లేదు. అంతేకాక పెళ్లిళ్లు పెటాకులైపోతున్నాయి. కరోనా తర్వాత చైనాలో పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. అక్కడి యువత ఒంటరి జీవితానికి అలవాటు పడిపోయారు. దీంతో సోలో లైఫే సో బెటర్ అంటూ బ్యాచిలర్ గా బతికేందుకు సిద్ధమవుతున్నారు. ఈ నేపథ్యంలో చైనా ప్రభుత్వం పిల్లల్ని కనాలంటూ ప్రోత్సహిస్తోంది. పెళ్లిళ్లు చేసుకుని పిల్లల్ని కనేవారికి ప్రత్యేక ప్రోత్సాహకాలు అందిస్తోంది. ఇక కంపెనీలు సైతం తమ ఉద్యోగులు పెళ్లిళ్లు చేసుకునేందుకు పెయిడ్ లీవ్స్ కూడా ఇస్తున్నాయి. సాధారణంగా ఏ కంపెనీ అయినా పెళ్లికి కూడా వారం రోజులు మించి సెలవులు ఇవ్వరు. కానీ చైనాలోని షాన్డాంగ్ ప్రావిన్స్లోని గంటియన్ కెమికల్ గ్రూప్ కంపెనీ మాత్రం తమ ఉద్యోగులు ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలని ఆదేశాలు జారీ చేసింది. తమ కంపెనీలోని ఇరవై ఎనిమిది నుంచి యాభై ఎనిమిదేళ్లలోపు పెళ్లి కాని యువకులు, పెళ్లై విడాకులు తీసుకున్న వాళ్లు పెళ్లి చేసుకోవాలని ఆదేశాలు జారీ చేసింది. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పెళ్లి చేసుకుని పిల్లల్ని కనాలని సర్కులర్ జారీ చేసింది. లేదంటే మీ ఉద్యోగాలపై ఆశలు వదులుకోండి, మీ జాబ్లు పోయినట్లే అంటూ చెప్పేసింది. దాంతో కంపెనీ చేసిన పని వైరల్ అవుతుంది. పెళ్లి వయసు ఉన్న ఉద్యోగులంతా సెప్టెంబర్ చివరి నాటికి పెళ్లి చేసుకోవాలని మెయిల్ చేసింది. ప్రస్తుతం ఈ నోటీసులు బయటకు రావడంతో సిబ్బంది అంతా అవాక్కయ్యారు. వారే కాదు, ఈ విషయం తెలిసిన వాళ్లంతా ఇలాంటి సంస్థలు కూడా ఉంటాయని ఆశ్చర్యపోతున్నారు. దీంతో స్థానికులు, కొందరు ఉద్యోగులు చైనాలోని లేబర్ మినిస్ట్రీ అధికారులకు ఫిర్యాదు చేశారు. ఎందుకు ఇలాంటి నోటీసులు ఇచ్చారు అంటే, దేశంలో వివాహం అంటే యువత భయపడిపోతుందని, వారిని పెళ్లి చేసుకునేలా ప్రోత్సహించేందుకు, వివాహ రేటును పెంచేందుకు ఈ పని చేసినట్లు కంపెనీ తెలిపింది. పెళ్లి చేసుకోకుండా ఉంటే మార్చి నాటికి ఎందుకు పెళ్లి చేసుకోలేదో తెలుపుతూ సంస్థకు లెటర్ రాయాల్సి ఉంటుందని మెయిల్ చేశారు. జూన్ నాటికి ఇంకా పెళ్లి కాని వారిని గుర్తించి ఉద్యోగం నుంచి తీసేస్తామని ప్రకటించింది. ఈ నోటీసులపై స్పందించిన కంపెనీ తన విధానాన్ని సమర్థించుకుంది. విశ్వాస పాత్రత, పుత్ర భక్తి వంటి సాంప్రదాయ చైనీస్ విలువలకు అందరూ కట్టుబడి ఉండాలన్నది తమ ఉద్దేశమని ప్రకటించింది. చైనాలో వివాహాల రేట్లు తగ్గుతున్న నేపథ్యంలోనే తాము ఈ నోటీసులు జారీ చేశామని తెలిపింది.
మరోవైపు ప్రజల నిరసనల నేపథ్యంలో స్థానిక మానవ వనరులు, సామాజిక భద్రతా బ్యూరో అధికారులు సంస్థలో తనిఖీలు చేపట్టారు. ఆ నోటీసులపై తీవ్ర వ్యతిరేకత వస్తుందని ఉపసంహరించుకోవాలని ఆదేశించారు. దీంతో కంపెనీ ఈ ఉత్తర్వులను వెనక్కి తీసుకుంది. వైవాహిక స్థితి కారణంగా ఏ ఉద్యోగులను తొలగించలేదని నిర్ధారించింది. కంపెనీ తీసుకున్న నిర్ణయం రాజ్యాంగ విరుద్ధమని న్యాయ నిపుణులు విమర్శించారు. ఇది వివాహ స్వేచ్ఛను ఉల్లంఘిస్తుందని, చైనా కార్మిక చట్టాల ప్రకారం కంపెనీలు ఉద్యోగ దరఖాస్తుదారులను వారి వివాహం లేదా ప్రసవ ప్రణాళికల గురించి అడగడానికి అనుమతి లేదని, అయితే అలాంటి పద్ధతులు ఇప్పటికే సాధారణమని నిపుణులు పేర్కొన్నారు. ఈ విధానం చైనా కార్మిక చట్టం, కార్మిక ఒప్పంద చట్టాన్ని ఉల్లంఘించిందన్నారు. గతేడాది చైనాలో వివాహాల సంఖ్య ఆరు పాయింట్ ఒక మిలియన్లకు పడిపోయింది. అంతకుముందు ఏడాది ఏడు పాయింట్ ఆరు ఎనిమిది మిలియన్ల వివాహాలు నమోదయ్యాయి. దాదాపు ఇరవై పాయింట్ ఐదు శాతం పెళ్లిళ్లు తగ్గిపోయినట్లు ప్రభుత్వ అధికారులు చెబుతున్నారు. అయినప్పటికీ చైనాలో రెండు వేల ఇరవై నాలుగులో తొమ్మిది పాయింట్ ఐదు నాలుగు మిలియన్ల నవజాత శిశువుల వివరాలు నమోదయ్యాయి. ఇది రెండు వేల పదిహేడు తర్వాత జనన రేటులో మొదటిసారి పెరుగుదలను సూచించింది. తగ్గుతున్న వివాహ రేటును ప్రోత్సహించేందుకు స్థానిక ప్రభుత్వాలు కొన్ని ప్రత్యేక ప్రోత్సాహకాలను ప్రవేశపెట్టాయి. షాంగ్జీ ప్రావిన్స్లో ఒక నగరం ముప్పైదేళ్లలోపు మొదటిసారి వివాహం చేసుకునే జంటలకు పదిహేను వందల యువాన్ల నగదును అందించే పథకాన్ని ప్రారంభించింది.